పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు డెబ్బై నాలుగవ జన్మదిన వేడుకలను శనివారం కాకినాడ రూరల్ పార్టీ కోఆర్డినేటర్ కటకంశెట్టి బాబీ ఆధ్వర్యంలో రూరల్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు సీనియర్ జర్నలిస్టులు సీనియర్ పార్టీ నాయకులకు సత్కారాలు చేశారు నిరుపేద రోగులకు మందులు అందజేసి ఆర్థిక సహాయం చేశారు ఈ సందర్భంగా బాబీ మాట్లాడుతూ జూన్ నెలలో నారా చంద్రబాబు నాయుడు అనే నేను అంటూ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయమన్నారు టీడీపీ బీజేపీ జనసేన కూటమి అధికారం చేపట్టడం అంతే ఖాయమని జోస్యం చెప్పారు వైసీపీ పాలనలో ప్రజలు విసిగిపోయారన్నారు ఇందుకు వారు తమ ఓటు ద్వారా బుద్ధి చెబుతారని హెచ్చరించారు కాకినాడ రూరల్లో కూటమి జెండా ఎగరవేయడం ఖాయమన్నారు చంద్రబాబు నాయుడు నిండు నూరేళ్లు ఆయర ఆరోగ్యాలతో ప్రజా సేవలు తరించాలని అభివృద్ధి ఆలయాల్లో పూజలు చేయ సరిపీట్ చంద్రబాబు నాయుడు నిండు నూరేళ్లు ఆయర ఆరోగ్యాలతో ప్రజల సేవలో తరించాలని అభివృద్ధి ఆలయాల్లో పూజలు జరిపారు సర్వమత ప్రార్థనలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు కొల్లబత్తుల అప్పారావు బచ్చల కామేశ్వరరావు దేవు వెంకన్న అనిశెట్టి గంగాధర్ కౌజు నెహ్రూ మట్ట ప్రకాష్ గౌడ్ కొండ వినాయక్ గుబ్బల బాల రాజేష్ గగ్గుల్ల బాబురావు గుల్లిపల్లి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు సందర్భంగా కూడా సప్లై చేస్తున్నాము ఈ వైసీపీ పాలనలోని మరి చాలా మందిని పట్టించుకోవట్లేదు పేషెంట్స్ ని వాళ్ళకు కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు బర్త్డే సందర్భంగా మేము మందులు సప్లై చేస్తున్నాము రానున్న చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఇలాంటి బాధాబందులు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేటట్టు ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండేటట్టు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను సీనియర్ జర్నలిస్ట్ ని అలాగే పార్టీకి డెడికేట్ గా వైసీపీకి ఎన్ని ప్రలోభాలు పెట్టినా లొంగకుండా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న ప్రేమతో తెలుగుదేశం పార్టీ వైపే ఉండి నడిపిస్తున్న మా ఎంపీపీ గొల్లపల్లి శ్రీనిగాని రోజు సన్మానించుకోవడం జరిగింది అదే విధంగా చంద్రబాబు నాయుడు గారి పాలన ఇంకొక ముప్పై రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు అని నేను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని చెప్పి అందరికీ తెలుసు మేమందరం కార్యకర్తలం కార్యకర్తలు మీ అందరం కూడా నాయకులు కార్యకర్తలు అందరం కూడా పుట్టినరోజు బహుమతిగా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన బాధ్యతని నిర్వహించి ఇక్కడ గ్లాసు గుర్తుని గెలిపించి పంత నానాజీ గారిని అత్యంత మెజార్టీతో నారా చంద్రబాబు నాయుడు గారు అప్పచెపుతాం అదే విధంగా ఈ రోజు పుట్టినరోజు గిఫ్ట్ గా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలని చెప్పి మేమందరం కూడా ప్రతి గుళ్ళోనూ కూడా ఈ రోజు మరి ఆయన పేరున అర్చనలు చేయించడం కూడా జరిగింది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతున్నారు మనకు రాబోయేదంతా మంచి కాలం మా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవడం అందరం కూడా హస్తం వ్యక్తం చేసి ఇవేళ అందరం కూడా సుఖంగా ఆనందంగా పాలుపంచుకునే రోజు ముప్పై రోజుల్లో ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను